So ఇట్లా ఉంటుంది అన్నమాట మనకి రంజాన్లో పని.
देखो ट्रैवल्स में देखो, टिकट का कितना पैसे दोहा।
ఉల్లిగడ్డలు బాయ బిర్యానీకి, మటన్ది బిర్యానీ చేస్తాను.
ओके,
ఇక్కడ గులేరుగాడు మావాడు ఫోన్ చేసిండు మహేష్, వాడితో మాట్లాడుతాను చూడండి. మనప్పుడు
आओ आओ, एक ही महीने के लिए आओ। ओके,
ఏకి మెనేకిలి ఆవో.
देखो देखो कितना
ఇక్కడ చూసుకుంటే మనం మటన్ వాటర్లో ఉంది భయ.
नहीं कर सकते हैं भाई। हम सही बोल रहे हैं, भाई, मैं सही बोल रहा है। देखो देखो,
తమ్ముడు ఏం చేస్తాను? జల్దీ జల్దీ కాటో బాయ్. ఎట్లా పోస్తే ఎట్లా బాయ్? సాయంత్రం వరకు ఉల్లిగడ్డనే పోతావారా?
देखो, वीसा का पैसा नहीं चाहिए।
సాయంత్రం కల్లా ఇయ్యాలా బాయ్?
का बात है, वीसा एक महीना का 2 महीना का लिए वीसा का पैसा नहीं चाहिए। टिकट का पैसा बस, खाना का पैसा कुछ नहीं चाहिए, स्लीप करने का कुछ पैसा नहीं चाहिए, ढूंढ करने का पैसा कुछ नहीं चाहिए, ओनली टिकट का पैसा बस। देखेगा अच्छा था, मैं थोड़ा पैसा दिए गए वहाँ एक महीना। ओके, नेक्स्ट महीना, नेक्स्ट महीना देखो।
చేద్దామంట చూడాడు.
ओके।
సో ఇక్కడ తీసుకొచ్చి సమోసాకి రెడీ అవుతాను అనమాట, చికెన్ సమోసాకి. ప్రతిరోజు ఉంటుంది భయ, 100 సమోసాలు పైన వేస్తారు. వగేష్ ఏ కిస్కే లియే?
Spring roll. Ay, crispy.
Crispy Pakodi అంటారు చూడండి, పకోడీ దానికి అనమాట.
Ay, crispy.
సో ఫైనల్గా అయితే మటన్ కడుగుడు అయిపోయింది, తీసుకొచ్చి పెట్టేసినాం బాయ్. సో ఇది వచ్చేసి చికెన్ షోర్బా కోసం బ్రెస్ట్ చికెన్ని ఉడకబెట్టేస్తాం. దీంట్లో కొన్ని మసాలాలు వేసేసినాం. దీన్ని కావాలంటే మనకి షార్ట్ వీడియోలో ఉందన్నమాట. సో మావాడు ఈడ కూడా వదలడు అనమాట, ల్యాప్టాప్ తీసుకొచ్చి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఏం చేస్తాను బ్రో?
ఏం చేస్తాం, shorts మనం రూమ్లో టైం ఉండట్లే కదా షార్ట్ అప్లోడ్ చేయడానికి. ఇక్కడ వాడుతున్నా అట్లా కొంచెం కొంచెం టైంలో మెల్లగా
కానీ కానీ ఇవేంటి ఖజూరాలు, దేనికి?
ఇఫ్తార్.
సాయంత్రానికి. సో ఇక్కడ బిర్యానీకి మసాలా రెడీ అవుతుంది బాయా. ఇన్ని పడతాయి అన్నమాట. ఇది డైలీ పని మనకి, డైలీ ఇవన్నీ చేయాల్సిందే.
Orange ay madras.
బాబ్
Abur, ana sila gram. بعدين powder.
చిన్న పౌడర్ అదా?
هذه powder مال ميكي.
నిక్కీ Powder.
ميكي powder.
నిక్కీని తెలుగులో ఏమంటారా? నిక్కీని
Mickey powder.
ఈ పిండిని ఏమంటారు?
بعدين اثنين egg، اثنين egg. اعطيني egg، اعطيني egg.
శనగపిండి, సారీ శనగపిండి మాకు గుర్తు రాలేదు నాకు.
اثنين egg، ايوه. Two egg. ايوه. بعدين كركم،
Yellow powder,
turmeric powder, paprika, One egg. Ay. Black pepper.
Black pepper, 2 eggs.
2 egg. Aywa. And then number 1, flour.
So మొత్తానికి మొత్తం పిండి మొత్తం రెడీ అయిపోయింది. ఈ లాస్ట్కి ఇచ్చే ముందు పకోడీలు వేసేయడమే. సో ఇది మటన్ సమోసాకి అనమాట మసాలా.
अब चिकन पकड़ो, चिकन
कौन सा? हाँ ये खलास है, हो गया बॉइलिंग। आओ क्या भाई, तुमको घर के पास से कोई फोन नहीं करता है?
नहीं फोन करते भाई।
क्यों?
बाबा मेरे को ज्यादा प्रॉब्लम आया वो एक आदमी मेरे को मेरे दोस्त ने हेल्प नहीं किया, इसलिए हम छोड़ दिया।
हाँ
हाँ, मेरे को नहीं चाहिए, फ्रेंड्स कच्चा आदमी है, इधर साहब ठीक और अच्छा है।
<laughs> कच्चा आदमी है, సही है.
देखा ना अभी
మనవాడికి మొన్న నేను మాట్లాడేటప్పుడు, ఇందాక నేను మహేష్ గారితో మాట్లాడేటప్పుడు మీకు ఎవడు ఫోన్ చేయడా ఇంటి దగ్గర నుండి అంటే, డైరెక్ట్ లేదు ఆడ నాకు మంచి పెద్ద ప్రాబ్లం వస్తే ఎవ్వడు హెల్ప్ చేయలే, అందుకే అందరినీ కాడ చేసేసిన అంటాను. సో ఇది బీఫ్ కర్రీ, గ్రేవీ గ్రేవీ వేస్తారు కదా అట్లా అనమాట. పకోడీలు రెడీ అవుతున్నాయి బాయా. పకోడీ అవుతాను, పకోడీ మొగమోడు. ఏ దాకా వచ్చింది బ్రో మటన్? ఇంకుడకలే ఇంకో పావు గంట. సమోసాలు రెడీ అవుతున్నాయి బాయ్. సో మొత్తానికి మటన్ ఉడికిపోయింది, తీసుకొని వచ్చి మనం ఇలా పెట్టేసినాం, లోపల పెట్టేసినాం. దీన్ని ఒక 2 నిమిషాలు ఓవెన్లో పెట్టేయాలి లాస్ట్కి ఇచ్చే ముందు. బిర్యానీకి రైస్ వేస్తున్నాం బాయ్. సో ఇవన్నీ మజ్లీస్కి పంపించడానికి రెడీ అన్నమాట. బ్రో మంచిగా వేయి బ్రో. ఏం వేసుడు బ్రో ఇది? బిర్యానీ బ్రో, బిర్యానీ లెక్క వేయి బ్రో. దమ్ కాకపోయినా బిర్యానీ బిర్యానీగా. వేయి బాయ్, కొత్తిమీర అయ్యి తొందరగా. తర్వాత అల్యూమినియం ఫాయిల్ బంద్ చేసి దమ్ కేసుడే. సలాతాలు రెడీ. ఫైనల్గా మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. సో ఇది మన షోర్వా అన్నమాట.
బిర్యానీ రెడీ అయిపోయింది. అయ్యో, ఈ పెద్ద పెద్ద ప్లేటులలో ఇస్తామన్నమాట మనం రోజు.
ఫోన్ ఎత్తేందన్న.
షబీర్ అన్న వచ్చిండు. సో ఇట్లా ఉంటుంది అన్నమాట మొత్తం సెట్. పైన మటన్ కూడా రెడీ అయిపోయింది.
एक डालो इसमें, तुम डालो।
ఇట్లా ఉంటుంది బాయ్, మనకి ప్రతిరోజు ఉంటుంది ఇది ముచ్చట.
डालो ना दो पीस।